ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఈ నేపథ్యంలోనే గెలిచిన ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు స్పీకర్. అయితే పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేందుకు వెళ్లే ముందు మాజీ సీఎం జగన్కు చేదు అనుభవం ఎదురైంది. అసెంబ్లీ వద్ద ఆయన కాన్వాయ్ని కొందరు ఆకతాయిలు ఫాలో అవుతూ కామెంట్స్ చేశారు. జగన్ మామయ్య, జగన్ మామయ్య, జగన్ బాబాయ్, జగన్ బాయ్ బాయ్ అంటూ కేకలు వేస్తూ ఫోటోలు, వీడియోలు తీశారు. అనంతరం అసెంబ్లీ వెనుక గేటు నుంచి లోపలికి వెళ్లిన జగన్ సభలో ప్రమాణ స్వీకారం చేశారు. అటు మాజీ సీఎంపై ఇలాంటివి సరికాదని, ఆయనను కూడా గౌరవించాలని వైసీపీ శ్రేణులు కోరుతున్నారు. మరోపక్క అసెంబ్లీ గేటు వద్ద టీడీపీ నేతలు కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మాజీ సీఎం వచ్చినప్పుడు టీడీపీ నేతలు ఘోరంగా ట్రోల్స్ చేస్తూ నినాదాలు కూడా చేశారు. జగన్ బాయ్ బాయ్ అంటూ, జగన్ మామయ్య అంటూ నినాదాలు చేశారు టీడీపీ నేతలు. దీనిపైన అటు అసెంబ్లీలో కూడా చర్చ జోరుగా కొనసాగుతుంది. ఒక మాజీ సీఎం వచ్చినప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని అటు వైసీపీ శ్రేణులు, వైసీపీ ఎమ్మెల్యేలు కూడా కోరుతున్నారు. ఇక పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన జగన్ ఆ తర్వాత అసెంబ్లీ నుంచి వెళ్లిపోయారు.